టిఎస్ డబుల్ నైన్కి స్వాగతం పాపనపేట ప్రజలు తమ చరవాణీలు సురక్షితంగా భద్రపరచుకోవాలని మెదక్ డీఎస్పీ ప్రసన్న కుమార్ తెలిపారు బుధవారం పాపనపేట టానాలో విలే విలేకరుల సమావేశంలో డిఎస్పీ మాట్లాడారు సిఈఐఆర్ వెబ్ పోర్టల్ ఉపయోగించి ఇరవై రెండు ఫోన్లు రికవరీ చేశామని అన్నారు టానాలో బాధితులకు ఫోన్లు అందజేశారు మొబైల్ స్టోరీ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు ఐఎంఈఐ నెంబర్ గుర్తుపెట్టుకోవాలని సూచించారు ఈ సందర్భంగా మెదక్ రూలర్ సిఐ రాజశేఖర్ స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ కానిస్టేబుల్ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు సెల్ ఫోన్ మిస్సింగ్ ఈ కంప్లైంట్స్ రోజు రోజు ఐఆర్ పోర్టల్ ద్వారా ఈ టెక్నాలజీ ద్వారా మనకి సెల్ ఫోన్లు పోయిన సెల్ ఫోన్ని వాళ్ళ కంప్లైంట్ని తీసుకుని మనం రికవరీ చేయడం జరిగింది ఈరోజు కాపన్నపేట పోలీస్ స్టేషన్లో దాదాపు ఇరవై రెండు సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది ఈ ఇరవై రెండు సెల్ ఫోన్లు కూడా ఈ లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి రికవరీ జరిగింది టోటల్గా మనకి జిల్లా మొత్తం మీద మూడు వేల నాలుగు వందల నాలుగు సెల్ ఫోన్స్ మూడు వేల నాలుగు వందల నాలుగు సెల్ ఫోన్స్ మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చి దానిలో మన మెదక్ జిల్లాలోనే పద్దెనిమిది వందల వన్ వన్ థౌజండ్ ఎయిట్ ఫార్టీ సిక్స్ సెల్ ఫోన్స్ రికవరీ చేస్తాం దానిలో మన ఈ పాపనపేట పోలీస్ స్టేషన్లోనే రెండు వందల ఇరవై ఎనిమిది సెల్ ఫోన్ రికవరీ చేశాను టూ ట్వంటీ ఎయిట్ సెల్ ఫోన్స్ రికవరీ అంటే జిల్లాలోనే ఈ పోలీస్ స్టేషన్లో సెల్ సెల్ఫోన్ రికార్డ్ చేయడం జరిగింది దీనికి మెయిన్ ముఖ్యంగా ఈ ఆధునిక టెక్నాలజీ సిఏఆర్ పోర్టల్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న దుర్గా ప్రసాదన కానిస్టేబుల్ దీని మీద వర్కౌట్ చేసి చాలా కష్టపడి పనిచేసి ఎంతో శ్రమించి ఈ సెల్ ఫోన్స్ నా రికవరీ చేయడం బయట నుంచి బయట రాష్ట్రాల నుంచి కూడా సెల్ ఫోన్లు కొడియార్ ద్వారా తెప్పించడం జరిగింది దీని అందరికీ మన ఎస్హెచ్ఓ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో వాళ్ళ టీం చక్కగా పనిచేశారు అదేవిధంగా సిఐఆర్ సూపర్వైజర్లు కూడా ఈ ఇరవై రెండు సెల్ ఫోన్లు ఈ రోజు రికవర్ చేయడం అదేవిధంగా మొత్తం ఈ టూ ట్వంటీ ఎయిట్ సెల్ ఫోన్స్ అంటే టోటల్ పోయిన సెల్ ఫోన్స్ మన ఈ ఈ పోలీస్ స్టేషన్లో పాపన్నపేట పోలీస్ స్టేషన్లో త్రీ నాట్ ఫోర్ సెల్ ఫోన్స్ పోయినాయి దానిలో టూ ట్వంటీ ఎయిట్ సెల్ ఫోన్స్ ఇప్పటివరకు రికార్డ్ చేయడం జరిగింది మిగతా కూడా రికవర్ చేసే ప్రాసెస్లో ఉన్నాయి చాలా కష్టపడి పనిచేసి రోజు ఇది సెల్ ఫోన్ రికవర్ చేసిన ఈ ఎస్హెచ్ఓ గారు ఈ ప్రసాద్ గారు కూడా అందరికీ జరుగుతుంది వాళ్ళందరికీ సూపర్వైజ్ చేస్తున్న మన సిఐ గారు చక్కగా పనిచేసి మన సెల్ ఫోన్లను రికవర్ చేశారు పబ్లిక్ చేసే వినపం ఏంటంటే సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి ఈ ఈ మధ్యలో పిక్ పాకెట్స్ సెల్ సెల్ఫోన్ అఫెంటసంగా మారిపోవడం జరిగింది అందువల్ల మీ ఐఎమ్ఈ నెంబర్ దగ్గర పెట్టుకోండి బాక్సులు దగ్గర పెట్టుకోండి ఏదైనా పోతే కనుక ఇమీడియట్గా మాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్లయితే మన టెక్నాలజీ ఉపయోగించి రికవర్ చేసే అవకాశం ఉంది అందువల్ల సెల్ ఫోన్ భద్రంగా మా అందరినీ కోరడం జరుగుతుంది అదేవిధంగా ఈ మెయిన్ ఎక్కువగా రద్దీ ప్రాంతాలు మాత్రం జాగ్రత్తలు సేఫంస పెట్టుకోమని చెప్పేసి మరి మరీ ఒకసారి తెలియజేస్తాం